Welcome to RRR news.
అన్ని వర్గాల ప్రజల సామాజిక ఆర్థిక పరిస్థితుల విశ్లేషణ కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంటింటి సర్వే వివరాలను ఆన్లైన్లో నిక్షిప్తం చేయడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తెలిపారు. ఈ నెలాఖరు వరకు ఆన్లైన్ నమోదు ప్రక్రియ పూర్తి చేస్తామని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల్లో కొనసాగుతున్న ఆన్లైన్ నమోదు ప్రక్రియను మంగళవారం కలెక్టర్ పరిశీలించారు. డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఆన్లైన్లో వివరాలు నమోదు చేస్తున్న విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు. వారికి పలు సూచనలు చేశారు. సమాచార గోప్యతను పాటించాలని, ఎలాంటి తప్పిదాలకు ఆస్కారం లేకుండా ఇంటింటి సర్వే వివరాలను ఒక్కో కుటుంబం వారీగా జాగ్రత్తగా ఆన్లైన్లో ఎంట్రీ చేయాలని హితవు పలికారు. వివరాల నమోదులో ఏవైనా ఇబ్బందులు ఏర్పడితే అధికారుల దృష్టికి తేవాలని, సకాలంలో ఆన్లైన్ నమోదు ప్రక్రియ పూర్తయ్యేలా చొరవ చూపాలన్నారు. సందర్భంగా తనను కలిసిన విలేకరులతో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇంటింటి సర్వే 99% పూర్తయిందన్నారు. సర్వే సందర్భంగా స్వీకరించిన సమాచారాన్ని ఆన్లైన్లో వేగవంతంగా నమోదు చేయిస్తున్నామని, ఇప్పటికే 1,00,000 పైచిలుకు గృహాలకు సంబంధించిన వివరాల నమోదు పూర్తయిందని వివరించారు. అన్ని మున్సిపాలిటీలు, మండలాల్లో ఆన్లైన్లో వివరాల నమోదు జరుగుతోందని, ఈ నెలాఖరుకు డేటా ఎంట్రీని పూర్తి చేస్తామని తెలిపారు. తప్పిదాలకు తావు లేకుండా అధికారుల పర్యవేక్షణలో ఎన్యూమరేటర్లు సమక్షంలో ఆపరేటర్లచే వివరాలను ఆన్లైన్లో నిక్షిప్తం చేయిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మాలతి, ఎంపీడీఓ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సోషియో ఎకనామిక్ సర్వే అనేది మనకి నిజామాబాద్లో మనకి సుమారుగా కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది. సో 99% వరకు కంప్లీట్ చేసుకున్నాము. మనకి ఇప్పుడు ఏవైతే ఎన్యూమరేషన్ బ్లాక్స్లో సర్వే కంప్లీట్ అయిందో ఆ ఎన్యూమరేషన్ బ్లాక్స్ డేటా ఎంట్రీ అనేది మన జిల్లాలో అన్ని మండలాలు, అదేవిధంగా మున్సిపాలిటీస్లో కూడా కొనసాగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ధర్పల్లి మండలంలో కూడా ఈ సర్వే డేటా ఎంట్రీ ప్రక్రియను పరిశీలించడం జరిగింది. సో మనకి డేటా ఎంట్రీ అనేది మనము మోస్ట్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్, అదేవిధంగా ఎన్యూమరేటర్స్ ప్రెజెన్స్లో చేస్తూ ఉన్నాము. మన జిల్లాలో కూడా ఇంతవరకు సుమారు 1 lakh plus ఫ్యామిలీస్ది డేటా ఎంట్రీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఈ డేటా ఎంట్రీ నవంబర్ 30కి కంప్లీట్ చేసే విధంగా మనము ప్లానింగ్ చేసుకున్నాము. సో మున్సిపాలిటీలు, మండలాల్లో కూడా ప్యారలల్గా డేటా ఎంట్రీ అనేది కొనసాగుతుంది. అది ఎవరిది? అది?
సార్?
అది కూడా మీదేనా?
అవును సార్, అంటే ఇప్పుడు పర్మనెంట్ సార్, ఐడిసిఎంఎస్, పిఎస్ఎస్ రెండు.
ఓ, ఐడి
లేదు సార్, మొత్తం విలేజ్ పెద్దగా ఉంది సార్.
అంటే ఇప్పుడు ఈ ఏరియాలో ఏం సెంటర్ ఇది?
ఇది 4 పాయింట్ ఉంది సార్.
ప్యాక్స్ ఇది.
ప్యాక్స్ ఇట్లా ఐడిసిఎంఎస్ రెండు ఉంది సార్.
ఐడిసిఎంఎస్ ఎక్కడ ఉంది?
సార్?
అరే, వేరేది ఇంకొక కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ వేరేగా ఉందా అని అడుగుతున్నాను.
ఐడిసిఎంఎస్ ఎక్కడ పెట్టారు ఇందులో?
అట్లా లేదు సార్. ఇందులో ఉంది సార్.
ఇప్పుడు ఇందులో ఎన్ని సెంటర్స్ ఉన్నాయి?
ఇందులోనే ఉన్నాయి సార్. ఇక్కడ.
అదే అంటున్నారు
కంబైన్డ్
ఈ లొకేషన్లో పీఎస్ఎస్ రాముడు వాళ్ళు ఓపెన్ చేసింది సార్.
బ్యాగ్స్ అక్కడ ఉన్నవన్నీ ఎవరివి?
ఐడిసిఎంఎస్.
అటువైపు ఆ లారీ దగ్గర బ్యాగ్స్.
ఫస్ట్లో రెండు కన్ఫ్యూజ్ పోతుంది సార్, తర్వాత చెప్పాను.
సరే, అర్థమైంది. ఇప్పుడు గన్నీ బ్యాగ్స్ అవి ఉన్నాయి మీ దగ్గర సఫిషియెంట్గా?
ఉన్నాయి సార్.
ఎంతవరకు ఉంటుంది సెంటర్? ఎంతవరకు ఓపెన్ అవుతుంది?
క్లోజ్ అవుతుంది సార్. సో ఇంకా 3 డేస్లో క్లోజ్ చేస్తుంది సార్. ఒక 3,000 చిల్లర బ్యాగులు 4,000 వరకు అవుతుంది సార్. ఒక ఈ 3 డేస్లలో మొత్తం క్లోజ్ చేస్తుంది.
అన్నీ వచ్చినాయి, మాయిశ్చర్ వచ్చినాయి?
వచ్చినాయి సార్. అవి ఇప్పుడు వచ్చినట్టు లోడ్ చేసేసి కాంట పెట్టేస్తున్నాం సార్.
ఇప్పుడు మీ
రామడి సెంటర్ సార్. రామడి సెంటర్ వచ్చేసి 30,000 చిల్లర అయింది సార్. 32,000 అయింది. 32,000.
అంటే 32,000 బ్యాగుల?
బ్యాగులు సార్. మా అంటే మేము పిఎస్ఎల్స్ వాళ్ళకి జోకింది, ఇంకా ఐడిసిఎంఎస్ వాళ్ళు కూడా జోకారు సార్.
లాస్ట్ టైం కూడా ఐడిసిఎంఎస్ ఉంది.
ఉంది సార్.
ఓకే, ఇప్పుడు మీకు ఎన్ని వచ్చాయి బ్యాగ్స్?
ఇప్పుడు వచ్చేసి 37,000 జోకాను సార్.
ఫైన్ కోర్సు కలిపి లాస్ట్ టైం కన్నా ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది సార్.
ఇంకెన్ని ఉంటాయి?
ఇంకో 3-4 వేలు చిల్లర ఉంటాయి సార్.
4,000 బ్యాగ్స్.
అవును సార్.
అంటే 40 ఉన్నాయి సార్.
40 చేంజ్ వస్తాయి సార్.
టోటల్గా 10,000 బ్యాగులు
10,000
ఎక్కువ వచ్చినాయి సార్ ఈసారి. కొన్ని ప్రైవేట్లో పోయినాయి సార్.
ప్రైవేట్లో పోయినాయి కాకుండా
40,000 వరకు ఎప్పుడైతే మనం పేమెంట్ చేయగలుగుతాం సార్.
ప్రైవేట్లో ఎన్ని పోయి?
10 లోడ్స్ పోయినాయి సార్. 10 లోడ్స్.
ఈ మిల్లర్స్ దగ్గర ఏమైనా ఇష్యూ అవుతుందా?
లేదు సార్.
అన్లోడింగ్ దగ్గర?
లేదు సార్.
హమాలీస్ ఉన్నారా? ఎవరు కనిపించట్లేదు.
సార్, లారీ లోడ్ అవుతుంది సార్.
అక్కడ అవుతుంది.
అక్కడ లారీ లోడ్ అవుతుంది.
వాళ్ళే మళ్ళీ ఎక్కడికి వచ్చి ఇక్కడ లోడ్ చేస్తారు?
అవును సార్, రెండు.
అంటే మీకు ఐడిసిఎంఎస్కి సేమ్ హమాలీ?
లేదు సార్, లేదు సార్. లేదు సార్, వాళ్ళకే మాకు.
అక్కడ ఏ హమాలీస్, ఏ లారీ లోడ్ అవుతుంది? PACS, IDCMS?
PSS sir.
PACS.
అవును.
ఇప్పుడు ఈ లారీ ఇది ఎవరిది?
అది తెలియదు సార్. ఐడిసిఎంఎస్.
మీరు అమ్మారా? ఎందుకు ఇంకా పనిలేదు? సరే సరే. ఎప్పుడు తెచ్చారు? ఎప్పుడు తెచ్చారు? మరి నెల రోజులు అయితే మరి ఇన్ని బ్యాగులు అయ్యాయి కదా, మరి మీకెందుకు అవ్వలేదు ఇంకా?
నంబర్ వైజ్ నంబర్ మీదకి అంటే ఎవరు ముందు వస్తే వాళ్ళే కంటిన్యూ నడుస్తుంది.
అంటే నెల రోజుల ముందే ఇక్కడ పోస్తారా?
అందరికి క్రాప్ ఒకటేసారి వచ్చింది సార్. ఇది నంబర్ వైజ్ ఎవరు ముందు వస్తే వారి నంబర్
లైన్ తోని సీరియల్ గా.
మీకు ఎప్పుడు చేస్తామన్నారు? ఏ రోజు మీది పేమెంట్ ఎప్పుడు, ఏ రోజు చేస్తామన్నారు?
ఇక ఇయ్యాల రేపు అయిపోతాయి అనుకో. పెద్ద ఊరుగా సారు, ఊర లైన్ మీద ఉంటాయి.
1 to 1 నుంచి 100 దాకా ఉన్నాయి సార్ నంబర్లు. 1, 2.
మరి సార్ సీరియల్గా మెయింటైన్ చేస్తానుగా.
అవును, చేస్తున్నారు సార్.
మీరు ఎంతమందికి ఇచ్చారు టోకెన్స్ ఇచ్చారు?
136 మంది ఉంటారు సార్.
ఇప్పుడు ఏ నెంబర్ నడుస్తుంది? సిస్టమ్ ఈ 136 ఎవరిది? కోర్సులో ఫైన్?
సో ఇక్కడ రాసుకున్నాం సార్. దీంట్లో
ఇది ఎలాగండి?
ఇది ఇక్కడ అంటే మన ఐడియా దొరికేటారు సార్ వాళ్ళు.
ఓకే.
అక్కడ ఇక్కడ ఉంటాయి సార్ రెండు పేర్లు.
అదేంటి?
సార్, ఈ డేట్ ప్రకారం సార్.
ఓహో, అప్పుడు వచ్చారా? ఓకే ఓకే, అక్టోబర్లో వేశారు.
ఆ డేట్ నాడు వాళ్ళు క్రాప్ కట్ చేసి ఇక్కడ
ఓహో.
మనకు కటింగ్ అయిన మిషన్ వస్తుంది సార్. మిషన్ సూపర్వైజర్
ఇప్పుడు మీ పేరేంటి?
మీ పేరేంది?
ఎవరి పేరు రాపించారు?
గంగారాం.
ఎవరి పేరు రాపించారు?
ఎవరి పేరు రాపించారు?
ఇదే నరపెద్ద గంగారావు.
పల్లె పెద్ద
కుడల పోసన్న ఇది.
నీ పేరు గంగాదాసు. కంట్లే గంగారమ్మా? కంట్లే పెద్ద గంగారం. మరి దీంట్లో రాయించుకున్నారా మీరు? గంగాదాస్ ఈయన
రాశాను సార్, ఇల్లే రాసి.
కంట్లే సునీత. ఇది కూడల గంగారం ఇదా?
ఈరోజు ఇప్పుడు ఆ లోడ్ చేసి ఇప్పటిదాకా తిన్నాక చేస్తారు.
ఓహో, మీది ఇప్పుడు అవుతుంది.
ఇట్లా.
మీది ఎప్పుడు వచ్చి ఎప్పుడు వేసారు?
1 మంత్ అవుతుంది సార్.
ఏది మాయిశ్చర్ చూడండి.
చాలా ఎక్కువ ఉంది కదా. లోపల మంచిగా కుప్ప వచ్చినప్పుడు జాగ్రత్త సార్. మాకు ఎత్తుకుంటే పోతుంది కదా సార్, ఆ లైట్ ఉన్నంత జాగ్రత్త.
మిగిలిన ఐటమ్స్
బాగా లేకుండే సార్, కొంచెం చేంజ్ చేయమని చెప్పాను సార్. అప్పుడు ఆమదెబ్బ కూడా బాగా పురుగులు వచ్చింది.
అంటే ఇది స్కూల్ కంట్రోల్ ఎవరు యాక్చువల్గా
ఇన్ఛార్జ్ ఉంటారు కదా, మీరే చూసుకుంటారా? ఇన్ఛార్జ్ రేఖా మేడం
రేఖ మేడం చూస్తారు.
ఉన్నారా ఆవిడ?
ఆవిడ లేదు సార్, డాటా.
ఓకే ఓకే.
ఇన్ఛార్జ్ ఉంటారు.
వీక్ సరిపోయినంత మొత్తం ఎగ్స్ ఒకేసారి తెచ్చుకుంటారు.
ఇక్కడైతే అట్లా ఎందుకంటే వీళ్ళకి బడ్జెట్ కూడా సరిగా రాదు కదా సార్, అందుకని చెప్పి ముందే స్టోరేజ్.
మీ దగ్గర అలా పురుగులు అవి వస్తున్నాయమ్మా?
పురుగులు వస్తలేదు సార్. పురుగులు వచ్చినా చేస్తా చెరుగుతా సార్. మాకు ఈసారి బియ్యం ఎట్లా
సన్న బియ్యం వేయట్లేదా?
సన్న బియ్యం.
ఈ సన్న
సన్న బియ్యం.
దొడ్లో దొడ్లైతే ఇలా ఉండదు.
సన్న బియ్యం. మంచిగా ఉడుకుతుంది కదా, ఉడకకుంటే కచ్చపుక్క అవుతుంది పిల్లలకు కడుపు.
సైడ్
ఇంకేమున్నాయండి?
సొరకాయ పప్పు.
అంటే మీరు ఇవి పప్పు అవి ఎక్కడ ఉంచుతారు?
దుకాణంలోకి వెళ్ళి మూతలు
చేయండి, మేము కడగను అవసరం.
పెట్టేసి పెట్టేసి
ఆ?
దుకాణంలోకి వెళ్ళి తెస్తా పప్పులు గిట్ల.
అంటే ఏ రోజు ఆ రోజు తెచ్చుకుంటారా?
ఒక్కసారి తెచ్చుకుంటా బడిలోకి.
తెచ్చి ఎక్కడ పెడతావు మరి వాటిని?
ఇంటికడనే పెడతా సార్.
నీ ఇంటికన్నా
ఓహో, మీ దగ్గర ఉంచుతారా?
మా ఇంటికడనే ఎండ పెట్టుకొని మంచిగా పెట్టుకుంటాను.
ఉహు.
మంచిగా పెట్టుకొని తీసుకొస్తారు.
మరి ఇంగ్రీడియంట్స్ మరి తెచ్చినప్పుడు ఎవరు చెక్ చేస్తారు?
చూసుకుంటుంది.
ఇంగ్రీడియంట్స్ వాళ్ళు తెస్తామంటున్నారు కదా, అవి చెకింగ్ డైలీ చూస్తారా?
చూస్తుంది మేడం. రోజు వచ్చి చూస్తుంది ఎంత ఉడకబోతున్నావు ఏం కథ అంటే వచ్చి చూస్తుంది, చెక్ చేస్తుంది.
అదేంటి
అది కాదే చాలా పిల్లలు ఉన్నారు బాగానే ఇంట్లో చేసిన
ఇందులో మటన్ లేదు సార్.
అల్ల పోసి వడ్డించాలి.
సార్. పిల్లలు బాగున్నారంటని
అంటే
రోజు అంట చేసింది ఒక్కొక్కరు నిల్చుంటారు మేడం.
సరే చూసుకోండి. ఇది
కొంచెం
ప్రాబ్లం ఉంటుంది.
పప్ప
ఆకుకూర పప్ప ఏమేమి సార్?
ఇదేంటమ్మా?
ఇది సార్ అన్నము తక్కువ తెస్తే అన్నం
అదేంటి?
ఎక్కువ ఉంటుంది.
ఎంతమంది అమ్మా పిల్లలు? ఎంతమంది వండుతారు?
200.
అంటే మీరు ఇవి ఎక్కడ ఉంచుతారమ్మా? ఇప్పుడు పప్పు వండారు కదా, పప్పు ఎక్కడ ఉంచుతారు?
సార్ ఇక్కడ టేబుల్ పైన.
అట్లా కాదు, రూమ్లో స్టోర్ చేస్తారు కదా, ఎక్కడ చేస్తారు?
లేదు సార్, ఇంటికి వెళ్ళి డైరెక్ట్ రోజు ఇంటికి వెళ్ళి తెస్తాం సార్. ఈ రూమ్ బాగాలేదు సార్, డోర్ కూడా సార్.
అంటే ఇక్కడ కూడా.
CL5.
Okay, so ఇప్పుడు పప్పు కూడా అంతే ఇంటి నుంచి తెస్తారు.
అది మూత సార్.
మీరు తెచ్చిన తర్వాత ఎవరైనా చెక్ చేస్తారా టీచర్స్?
మేడం ఉంటారు, మేడం
అది ఉంటుంది పద్మమ్మ.
మీరండి?
పంపుతారు, ఎంతమంది ఉన్నారు అనేది, ఎంత రైస్ పెట్టాలి.
ఇది మొదటి నుండి ఉందమ్మా, ఈ మధ్యన వేసారా ఈ షెడ్?
ఈ మధ్యనే వేసారు సార్, 2-3 సంవత్సరాలు
ఈ బయట చేస్తున్నారు.
జంపర్ మొన్న మొన్న అనగానే అంత మొత్తం 10
ఇప్పుడు మన ఊరు మనబడి కింద టేకప్ చేసి కూడా ఈ డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ ఇష్యూస్ ఉంటే పంపించండి.
కొన్ని వర్క్స్ జరిగినాయి సార్, కాకపోతే అది పూర్తి కంప్లీట్ చేయలేదు సార్.
మనలో
మల్లికార్జున
అది రిపేరబుల్ అంటే అంత బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో కావనే ఉద్దేశంతో కొంతవరకు మైనర్ రిపేర్లు చేసేసారు
అంటే ఇప్పుడైనా మీరు రివైజ్డ్ ఎస్టిమేషన్స్ చేసి పంపితే ఇస్తాము.
బిల్లులు పంపించిండు మీ ఎప్పుడో వచ్చి కలుస్తాడు మిమ్మల్ని, డైరెక్ట్ మిమ్మల్నే కలుస్తాడు.
రైస్ తీసుకుంటారు.
ఎవరికి ఇచ్చిండో చెప్తాడు.
రైస్ సార్, రైస్ అవన్నీ ఇవ్వడానికి.
ఓకే,
అంటే వీళ్ళు డైలీ టెస్ట్ చేస్తున్నట్లుగా ఇవి సిగ్నేచర్స్.
ఓకే. అవును సార్, డైలీ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇది వాడుతున్నారు మీరు?
లాస్ట్ ఇయర్
ఇది 2024. ఇదేది అయితే ఓహో, ఇప్పుడు లాస్ట్ అయింది ఇది. సండే ఇతనేది డానియల్. ఈ పేరేంది ఇది? ఏ నవీన్,
జైనా.
ఏ నవీన్. సో ఈవి టెస్ట్ చేసారా?
ఏం లేదు, మనము ఆ సిపిఓ గారిని పిలిచి పంపించాం కదా.